నమస్కారం. Touch A Life వారి TALRadioకి స్వాగతం. Ayurvedam Arogyam కార్యక్రమానికి సుస్వాగతం. ఎప్పట్లాగే మనతో ఆయుర్వేదానికి సంబంధించిన అపురూపమైన సంగతుల్ని పంచుకునేందుకు ప్రముఖ ఆయుర్వేద వైద్యురాలు Anupama Uppuluri గారు ఉన్నారు. మరి వారితో మాట్లాడి ఈ వారం కూడా కొన్ని ఆసక్తికరమైన మన నిత్య జీవితానికి ఉపయోగపడే విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to the show madam.
Thank you Surya.
Madam, సాధారణంగా ఏదన్నా జ్వరం లాంటిది వచ్చినప్పుడు మనం ఒక మాటను తరచూ వింటూ ఉంటాం, లంఖణం పరమౌషధం అని చెప్పేసి. కానీ అది కేవలం పెద్దలు చెప్పినటువంటి మాటేనా, లేకపోతే దీనికి ఆయుర్వేదంలో ఏదన్నా ఒక ప్రామాణిక ఉందా?
అందరికీ తెలిసిన లంఘనం అంటే ఏమీ తినకపోవడం, ఉపవాసం చేయడం అని అర్థం అన్నమాట. బట్ ఆయుర్వేదం ప్రకారం లంఘనం అనేది చాలా డీటెయిల్ గా చాలా ఇన్ఫర్మేషన్ తో ఉంటుంది అనమాట. సో లంఘనం అనేది సింపుల్ గా ఉపవాసం చేయడమే కాదు, దాంట్లో చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, దానివల్ల వచ్చే లాభాలు అవన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో మెయిన్ గా ఆయుర్వేద చికిత్సా విధానం మూడు విధాలుగా ఉంటుంది. ఒకటి దైవ వ్యపాశ్రయం, యుక్తి వ్యపాశ్రయం, సత్వావజయం. సో ఈ 3 టైప్స్ లో మనం చికిత్స చేస్తూ ఉంటాం అనమాట. సో దైవ వ్యపాశ్రయం అంటే ఆ దేవుణ్ణి పూజించడం, వాళ్ళ ఎవరైతే వాళ్ళ దైవం ఉంటారో వాళ్ళతో పూజ చేయడం కానీ, ఈ మణి మంత్రధారణ ఇవన్నీ వేసుకుని వాళ్ళకి ఒక రకమైన బిలీఫ్ ఉంటుంది కదా, అట్లాంటివన్నీ కూడా కొన్ని కొన్ని చోట్ల చెప్తూ ఉంటారు అనమాట. సో వాటిని దైవ వ్యపాశ్రయ చికిత్స కింద చెప్తూ ఉంటాం. అండ్ యుక్తి వ్యపాశ్రయ చికిత్స అంటే రెగ్యులర్ గా మేము అందరం చేసేది యుక్తి వ్యపాశ్రయ చికిత్స. అంటే మెడిసిన్స్, ఓరల్ మెడిసిన్స్ ఇవ్వడం, పంచకర్మ ట్రీట్మెంట్స్ చెప్పడం అనేది యుక్తి వ్యపాశ్రయ చికిత్స. అంటే యుక్తిని అనుసరించి, ఆ వైద్యుని యొక్క యుక్తిని అనుసరించి మనం ట్రీట్మెంట్ చేయడం అనేది యుక్తి వ్యపాశ్రయ చికిత్స అనమాట. ఇంకోటి సత్వావజయ చికిత్స. సత్వావజయం అంటే it's like related to mind. So Ayurvedam ఎప్పుడైనా సరే బాడీ, మైండ్ అండ్ స్పిరిట్ ఈ మూడింటిని ట్రీట్ చేసేలాగా ఉంటుంది అనమాట మెడిసిన్ ఎప్పుడైనా. సో ఆ కంప్లీట్ ట్రీట్మెంట్ ఎప్పుడు అవుతుంది అంటే ఈ మూడు రకాలుగా చేసినప్పుడే అవుతుంది అనమాట. మైండ్ ట్రీట్మెంట్ అనేది ఈ సత్వావజయం ద్వారా చేస్తూ ఉంటాం. సత్వావజయం అంటే కౌన్సిలింగ్ లాంటిది అనమాట. కోడ్ ఆఫ్ రైట్ కాంటాక్ట్ అంటే అంటాం కదా మనం, మంచి విషయాలు చెప్పడం, మంచి విషయాలు నేర్పించడం, దానికి సంబంధించినవి ట్రీట్మెంట్ లో భాగంగా ఇవన్నీ చేస్తూ ఉంటాం అనమాట. దాన్ని సత్వావజయ చికిత్సగా చెప్తూ ఉంటాం. సో ఈ లంఘనం అనేది యుక్తి వ్యపాశ్రయ చికిత్సలో షడుపక్రమాలని, మళ్ళీ యుక్తి వ్యపాశ్రయ చికిత్సలో కూడా కొంచెం డివిజన్స్ ఉంటాయన్నమాట. దాంట్లో షడుపక్రమాలు అనేది ఒక మెయిన్ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్. షట్ ఉపక్రమాలు అంటే 6 టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్ అనమాట. ఈ లంఘనం అనేది ఆ 6 టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్ లో ఒకటి. సో లంఘనం, బృంహణం, రూక్షణం, స్వేదనం, స్నేహనం, స్వేదనం, స్తంభనం. సో ఈ 6 టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ షట్ ఉపక్రమాలు అంటారు. అవి యుక్తి వ్యపాశ్రయంలో వస్తాయన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దాంట్లో లంఘనం అనమాట ఇప్పుడు చేసేది. లంఘనం ఎందుకంటారంటే మన శరీరాన్ని లాఘవంగా చేస్తుంది అనమాట. లాఘవం అంటే లైట్ గా. యత్ కించిత్ లాఘవకరం దేహే తల్లంఘనం స్మృతం. అంటే ఏదైతే మన బాడీని లాఘవంగా చేస్తుందో అది లంఘనం. అంటే బాడీకి లైట్నెస్ ఇస్తుంది అనమాట. సో లంఘనం అంటే ఇంకా ఫుల్ డీటెయిల్ గా మీనింగ్ తెలుసుకోవాలంటే శరీరంతో పాటు మనస్సుని కూడా, దోష ధాతు మలాలని అండ్ మనస్సుని కూడా తేలికపరచాలన్నమాట. మన మానసికంగా ఏమన్నా ఇబ్బందిగా ఉన్న మనకి ఆ ఫీలింగ్ ని కూడా తగ్గిస్తుంది అనమాట ఈ లంఘనం అనేది. సో ఈ విధంగా లంఘనాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. సో ఈ లంఘనం అనేది మళ్ళీ 10 టైప్స్ ఆఫ్ లంఘనం ఉంటుంది అనమాట. లంఘనం అనేది మన బాడీని లైట్నెస్ క్రియేట్ చేయడానికి 10 టైప్స్ గా చెప్తారు. సో దాంట్లో సంశోధనం ఫస్ట్ ట్రీట్మెంట్. సంశోధనం అంటే వమనం, విరేచనం, వస్తి, నస్యం, ఈ 4 ట్రీట్మెంట్స్ అనేవి ఈ సంశోధనంలో వస్తాయి. దాని తర్వాత పిపాస, మారుత, ఆతప, పాచన, ఉపవాస, వ్యాయామ. ఇక్కడ మనం అందరూ అనుకునే ఉపవాసం ఈ టైప్ లో లంఘనంలో ఒక టైప్ గా వస్తుంది అనమాట. సో వీటిలో ఇంకొంచెం డీటెయిల్ గా లంఘనం గురించి తెలుసుకోవాలంటే ఫస్ట్ చెప్పిన 4 టైప్స్ ఫస్ట్ సంశోధనం చెప్పాం కదా, అవి వమనం. వమనం అంటే వామిటింగ్ చేయించడం. మన ఊర్ధ్వ భాగంలో ఉన్న దోషాలన్నిటిని బయటికి పంపించడాన్ని వమనం అంటాం అనమాట. ఈ వమనం వల్ల, ఈ దోషాలు బయటికి పంపించడం వల్ల మన శరీరానికి లాఘవత్వం వస్తుంది, అంటే లైట్నెస్ వస్తుంది అనమాట. అది ఎప్పుడు చేస్తామంటే కఫ దోషం ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ విధమైన లంఘనం చేస్తాం. సో అజీర్ణంగా ఉన్న వాళ్ళకి, కఫ దోషం ఎక్కువగా ఉన్న వాళ్ళకి, కఫ దోషం ఎక్కువ ఎప్పుడు ఉంటుంది అంటే యూజువల్ గా ఈ రెస్పిరేటరీ డిసీజెస్ లో, ఈ మన ఆస్తమా, బ్రాంకైటిస్ ఇట్లాంటి వాటిలలో కఫం ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది అనమాట. సో అప్పుడు ఈ వమనం చేయించడం వల్ల శరీరానికి లాఘవం కలుగుతుంది, లైట్నెస్ వస్తుంది. సో అట్లనే అజీర్ణం ఉన్న వాళ్ళకి ఇండైజెషన్ ఉండి నోట్లో నీళ్ళు ఊరుతూ ఉంటాయి, ఒకసారి వామిటింగ్ వస్తుంటుంది, యాసిడ్ రిఫ్లెక్స్ వస్తూ ఉంటుంది, అట్లాంటి వాళ్ళకి ఇది కూడా చేయొచ్చు అనమాట వమనం. అండ్ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి, ఒబేసిటీ ఉన్న వాళ్ళకి కూడా ఈ వమనం చేయించవచ్చు. సెకండ్ విరేచనం అనమాట. విరేచనం అంటే అదో భాగంలో ఉన్న దోషాలని బయటికి పంపించడాన్ని విరేచనంగా చెప్తూ ఉంటాం. దానికి మెడిసిన్స్ ఇచ్చి విరేచనం చేస్తూ ఉంటారు అనమాట. ఇదేంటంటే పిత్త దోషం ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ విరేచనం అనేది మంచి ట్రీట్మెంట్, అది మన లఘుత్వం ఇస్తుంటుంది. సో ఇది ఎప్పుడు చేయాలంటే యూజువల్ గా స్కిన్ డిసీజెస్ అంటే పిత్త దోషం ఎక్కువగా ఉన్నప్పుడు, రక్త దోషం ఎక్కువగా ఉన్నప్పుడు, సో ఇది స్కిన్ డిసీజెస్ లైక్ సోరియాసిస్ ఉన్నప్పుడు అండ్ పెప్టిక్ అల్సర్స్, కడుపులో అల్సర్స్ ఉన్నప్పుడు కూడా ఈ విరేచన ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం. Then నిరూహవస్తి. సో ఇది కూడా అంతే, మన శరీరంలో వాతం ఎక్కువ ఉన్నప్పుడు దానివల్ల వచ్చే డిసీజెస్ కి ఎనీమా లాగా కైండ్ ఆఫ్ మెడిసిన్స్ మన యానస్ పంపిస్తూ ఉంటాం అనమాట. దీన్ని నిరూహవస్తి అంటారు. ఇది ఎప్పుడంటే వాతం ఎక్కువగా ఉన్నప్పుడు, వాతం ఎక్కువగా ఉన్న కండిషన్స్ ఏంటంటే ఈ paralysis, rheumatoid arthritis, lumbar spondylitis ఇట్లాంటి కండిషన్స్ కి మేము నిరూహవస్తి చేస్తుంటాం. సో దానివల్ల శరీరానికి లాఘవత్వం వస్తుంది. సో అలానే నస్యకర్మ. నస్యకర్మ అనేది మన త్రూ నేసల్ రూట్ ద్వారా మెడిసిన్ పంపించడం నస్యకర్మ అంటాం అనమాట. సో ఈ నస్యకర్మ కఫ దోషం ఉన్న వాళ్ళకి ఎక్కువగా వాళ్ళకి చేస్తూ ఉంటాం. ఇది తలలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, హెడేక్ కానీ, మైగ్రేన్స్ కానీ ఇట్లాంటివి ఉన్న వాళ్ళకి అండ్ రెస్పిరేటరీ సైనసైటిస్ ఉన్న వాళ్ళకి కూడా ఈ నస్యకర్మ ఎక్కువగా అడ్వైస్ చేస్తుంటాం. దీనివల్ల మీకు అందరికీ తెలుసు, సైనసైటిస్ ఉన్నప్పుడు తల భారంగా ఉండి హెవీగా ఉంటుంది, కఫం ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో అట్లాంటప్పుడు ఈ నస్యకర్మ చేయడం ద్వారా మీకు ఆ కఫం అంతా బయటకు వచ్చి హెవీనెస్ తగ్గిపోయి లైట్నెస్ తెలుస్తూ ఉంటుంది అనమాట. సో అది ఈ కైండ్ ఆఫ్ లంఘనంలో ఈ ట్రీట్మెంట్స్ అనమాట. Then దాని తర్వాత మనం రెగ్యులర్ గా ఇంకొన్ని చెప్తాం అనమాట. వాటిల్లో పిపాస. పిపాస అనేది ఏంటంటే మనకి పిపాస అంటే దాహం, దాహం వేస్తుంటే దాహంని కంట్రోల్ చేసుకోవడం అనేది ఒక చికిత్స అనమాట. ఇక్కడ దాహం వేస్తున్నప్పుడు నీళ్లు తీసుకోకపోవడం అనేది కూడా ఒక చికిత్స. అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే మెయిన్ గా మన డైజెషన్ బెటర్ గా అవుతుంది. ఎందుకంటే మనకు ఆకలి వేస్తుంది అనుకోండి, నీళ్ళు ఎక్కువ తాగేసాం అనుకోండి, మన ఆకలి చల్లారిపోతుంటుంది, ఆకలి తగ్గిపోతుంటుంది. సో అందువల్ల అట్లాంటి కాకుండా ఉండడానికి, అగ్ని దీప్తి చేయడానికి, డైజెషన్ ని బెటర్ గా చేయడానికి ఈ దాహాన్ని ఆపుకుంటారు అనమాట. సో అదే ఒక కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్. అండ్ మన శరీరంలో క్లేదత్వం అంటే వాటర్ కంటెంట్ ని తగ్గించుకోవడానికి, వాటర్ కంటెంట్ పెరగకుండా ఉండడానికి కూడా ఈ పిపాస ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం. సో ఇట్లాంటి కండిషన్స్ ఎప్పుడు వస్తుంటాయంటే యూజువల్ గా ఎసైటిస్, మన బాడీలో అంత నీరు చేరిపోతూ ఉంటుంది కొన్ని కొన్ని లివర్ కండిషన్స్ వల్ల, కొన్ని హార్ట్ కండిషన్స్ వల్ల. సో అట్లాంటప్పుడు మనం వాటర్ తక్కువ తాగమని అడ్వైస్ చేస్తూ ఉంటాం కదా. సో అట్లాంటప్పుడు ఈ పిపాస ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది అనమాట. అదే కాకుండా kidney disease, chronic kidney disease వచ్చినప్పుడు డయాలసిస్ అట్లాంటి ట్రీట్మెంట్స్ చేస్తున్న టైంలో వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ తీసుకోవద్దని చెప్తూ ఉంటాం. సో అట్లాంటప్పుడు ఇది చేయాల్సి వస్తుంది అనమాట. Then మారుత కూడా కైండ్ ఆఫ్ లంఘనం అనమాట. అంటే బయట గాలికి ఎక్కువగా తిరుగుతుంటాం కదా, సో ఆ గాలిని ఎక్స్పోజ్ అవ్వడం అనేది కూడా ఏ కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్. అది కూడా మన బాడీకి లాఘవత్వం ఇస్తుంది అనమాట. సో అలా బయట ఎక్కువగా తిరగడం, గాలిలో తిరగడం అంటే గాలి అంటే సో అన్ని రకమైన గాలులు మంచిది కాదని చెప్పి ఆయుర్వేదం చెప్తుంది. సో ఓన్లీ వెస్ట్ నుంచి వచ్చే గాలి మాత్రమే మంచిదని చెప్తుంటుంది. అది కొన్ని కొన్ని సీజన్స్ లో మాత్రమే వస్తూ ఉంటుంది అనమాట. ఈ సమ్మర్ ఎస్పెషల్లీ ఎండాకాలంలో వచ్చే గాలులు అంత మంచిది కాదు, అంటే వెస్ట్ నుంచి వచ్చే గాలులు మాత్రమే మంచిది అని చెప్తూ ఉంటారు. సో అట్లాంటి వాటికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల మన బాడీకి లైట్నెస్ వస్తుంది అనమాట. సో అందువల్ల మనకి ఫిజికల్ యాక్టివిటీ చెప్పినప్పుడు బయట వాకింగ్కి వెళ్ళడం అని చెప్తూ ఉంటాం. సో అది వాకింగ్కి వెళ్ళడం ఒక ఎక్సర్సైజ్ గా పనికొస్తుంది. అలాగే గాలికి ఫ్రెష్ ఎయిర్ కి ఎక్స్పోజ్ అవ్వడం కూడా మన డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. సో ఈ విధంగా ఆ ట్రీట్మెంట్ కూడా మనం చెప్తూ ఉంటాం. అండ్ ఆతపం అంటే ఎండకి ఎక్స్పోజ్ అవ్వడం కూడా కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్. మనం మీకు అందరికీ తెలిసిందే, ఇప్పుడు వైటమిన్ డి డెఫిషియన్సీ వస్తూ ఉంటుంది కదా, వాళ్ళందరికీ కూడా కాసేపు ఎండలో ఉండమని చెప్తూ ఉంటాం అనమాట. సో అది ఒక రకమైన ట్రీట్మెంట్. అండ్ దానివల్ల కూడా మన బాడీకి లైట్నెస్ వస్తుంది. అండ్ స్కిన్ కండిషన్స్ కి, స్కిన్ మీద ఏమన్నా వూండ్స్ ఉన్నా, అదర్ స్కిన్ డిసీజ్ లో ఉన్నా కూడా ఇట్లాంటివి ఎండ తగలడం వల్ల కొన్ని కొన్ని తగ్గుతాయి. బట్ కొన్ని కొన్ని కండిషన్స్ మాత్రం ఈ ఎండకి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల పెరుగుతూ ఉంటాయి. బట్ అది డిఫరెంట్ కండిషన్ అనమాట. బట్ హెల్దీగా ఉన్న వాళ్ళు, నార్మల్ గా ఉన్న వాళ్ళకి చర్మ సౌందర్యానికి, వూండ్ హీలింగ్ అన్నిటికీ ఈ సూర్యరశ్మి అవసరం అనమాట. ఇంకా 3 టైప్స్ ఉన్నాయన్నమాట. పాచనం అంటే మెడిసిన్ జీర్ణక్రియని పెంపొందించడానికి, బెటర్ గా చేయడానికి ఇచ్చే మెడిసిన్స్ ఈ పాచన ట్రీట్మెంట్ అనమాట. సో కొన్ని రకాల హింగ్వాష్టక చూర్ణము అండ్ హరితకి, అగ్ని, చిత్రకాది వంటి కొన్ని కొన్ని రకాల మెడిసిన్స్ తో డైజెషన్ ని ఇంప్రూవ్ చేస్తుంటాం అనమాట. అది తీసుకోవడం వల్ల డైజెషన్ బెటర్ అవుతుంది. ఆ డైజెషన్ బెటర్ అవడం వల్ల మీకు లైట్నెస్ వస్తుంది అనమాట. సో ఇది ఎప్పుడు ఎక్కువ చేస్తామంటే డిస్లిపిడేమియా అంటే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడం, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇట్లాంటి జీర్ణక్రియను పెంపొందించేవి ఇవ్వడం వల్ల ఫ్యాట్ మెటబాలిజం పెరుగుతూ ఉంటుంది అనమాట. సో ప్రాపర్ గా అబ్సార్ప్షన్ అవుతూ ఉంటుంది. సో అలా చేయడం వల్ల వాళ్ళకి కొలెస్ట్రాల్ లెవెల్స్, ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ తగ్గుతుంటాయి. సో అప్పుడు వాళ్ళకి లైట్నెస్ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ ఉపవాసం. సో ఉపవాసం అంటే మన అందరికీ తెలిసిన ఉపవాసం ఏంటంటే ఆహారం ఏమి తీసుకోకపోకుండా ఉండడం అనేది ఉపవాసం అనమాట ఇక్కడ. సో మీరు అన్నట్టుగా ఈ ఉపవాసం అనేది యూజువల్ గా శరీరంలో ఆమం అంటే అరగని పదార్థం, జీర్ణం కాకుండా మిగిలిపోయిన పదార్థంని ఆమం అంటాం అనమాట. ఆమం ఉన్నప్పుడు ఈ రకమైన ఉపవాసం చేయించాల్సి వస్తుంది అనమాట. సో అది ఎప్పుడు యూజువల్ జరుగుతూ ఉంటుందంటే యూజువల్ గా జ్వరం వచ్చినప్పుడు, జ్వరం రావడానికి కారణం ఈ ఆమం అనమాట. సో డైజెషన్ సరిగ్గా ఉండకుండా ఆమం అంతా మన శరీరంలో పేరుకొని పోయి అదంతా బ్లాక్ చేస్తుంది అనమాట. అంటే స్వేదవాహ గ్రంథులన్నింటినీ బ్లాక్ చేసి స్వెట్ రాకుండా చేస్తుంది. సో అప్పుడు మనకు ఫీవర్ కండిషన్ వస్తుంది అనమాట. సో ఆ టైంలో ఈ ఉపవాసం అనేది చేయాలన్నమాట. సో నెక్స్ట్ లాస్ట్ది వ్యాయామం. వ్యాయామం అనేది కూడా మన బాడీకి అందరికీ తెలిసిందే, ఈ లఘుత్వాన్ని కలిగిస్తుంది, వెయిట్ తగ్గిస్తుంది అండ్ ఈ అన్ని మెటబాలిజం బెటర్ గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఈ విధంగా ఈ 10 రకాలైన లంఘన చికిత్సలు ఉంటాయన్నమాట.
మేడం, నేను యాక్చువల్‌గా మనం తరచూ వినే లంఖణం అనేది కేవలం ఉపవాసం మాత్రమే అనుకున్నాను గానీ, ఆయుర్వేదంలో వినిపించే langhanam చాలా కంప్లీట్ డిఫరెంట్‌గా ఉంది. అంటే కేవలం ఉపవాసం మాత్రమే కాకుండా ఇంకొక 9 రకాలైనటువంటి చికిత్సలు కనిపిస్తున్నాయి. ఈ 9 రకాలు కూడా చాలా యూనిక్‌గా ఉన్నాయి. ఉదాహరణకి గాలికి సంబంధించింది కావచ్చు, సూర్యరశ్మికి సంబంధించింది కావచ్చు, వ్యాయామానికి సంబంధించింది కావచ్చు. ఇవన్నీ కూడా 10 రకాలైనటువంటి చికిత్సలాగా కనిపిస్తున్నాయి. నిజంగా ఇవి అందరూ కూడా తెలుసుకుని తీరాల్సినటువంటి విషయాల్లాగానే తోస్తున్నాయి. పైగా ఉపయోగపడతాయని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే కేవలం ఉపవాసం అనేది ఒక్క ఫామ్ మాత్రమే, ఒక్క మార్గం మాత్రమే అనిపిస్తుంది. అలాగే ఇందాక మీరు ఒకటి చెప్పారు. అది మరొక్కసారి గుర్తు చేసుకుంటాను. దైవ ఉపాశయ, యుక్తి ఉపాశయ, సత్వ జయం అని చెప్పేసి. సో, అంటే దైవ ఉపాశయం ఒక ప్లేసిబో ఎఫెక్ట్ అనుకోవచ్చు. యుక్తి ఉపాశయ మెడిసినల్‌కి సంబంధించినటువంటి ఎఫెక్ట్ అనుకోవచ్చు. సత్వ జయం అనేది సైకలాజికల్ కౌన్సెలింగ్ అనుకోవచ్చు. మనం ఈ రోజున ఏవైతే పాటిస్తున్నామో, ఈ రోజున వేటినైతే మనం భుజానికి ఎత్తుకుని చాలా గొప్పగా చెప్పుకుంటున్నామో, వాటిని వేల సంవత్సరాల క్రితమే ఒక శాస్త్రంలాగా మార్చేయటం అనేది నిజంగా ఒక అద్భుతం అనిపిస్తుంది. ఆయుర్వేదం ఎంత గొప్పది అన్నది మీతో మాట్లాడుతుంటే అర్థమవుతుంది. సో, ఇవన్నీ విన్నాము సరే. అయితే మీరు చెప్పిన వాటిలో కొన్ని కొన్ని బహుశా ఈ వమనం కావచ్చు, పిపాస కావచ్చు, ఇట్లాంటివన్నీ వైద్యుల పర్యవేక్షణలో ఉండాలి అని అర్థమైపోతుంది. మరి ఇంట్లో చేసుకోగలిగేటటువంటి లంకనాలేంటి? ఎలాంటి సందర్భంలో చేసుకోవాలి? దానికి ఏమైనా రిస్ట్రిక్షన్స్ ఏమన్నా ఉన్నాయా? ఒకసారి చెప్తారా? బహుశా ఉపవాసం ఒక్కటే గుర్తుకొస్తోంది. ఉపవాసం కాకుండా ఇంకేమైనా చేసుకోవచ్చా?
అవునండి. మీరు చెప్పినట్టుగా ఈ లంఘనం అనేది ఒక సింపుల్ వర్డ్ కాదు, జస్ట్ మన ఉపవాసం కాదనమాట. చాలా డీటెయిల్ గా మనం రెగ్యులర్ గా మనం ఏం చేసేవన్నీ కూడా లంఘనం కిందకి వస్తుంటాయి. మీరు చెప్పినవన్నీ కూడా మా ట్రీట్మెంట్స్ లో కూడా చాలా రకాలుగా మేము ఈ లంఘనాన్ని వాడుతూ ఉంటాం అనమాట.
ఈ పంచకర్మల్లో కొన్ని కర్మలు చెప్పాను కదా, అవన్నీ కూడా లంఘనాన్ని చేస్తాం మన బాడీకి. సో అందువల్ల ఈ అట్లీస్ట్ మీకు ఆ నాలెడ్జ్ కోసమని మీకు అంత ఈ డీటెయిల్ గా చెప్పాల్సి వచ్చిందనమాట. ఇప్పుడు మేము చెప్పినవన్నీ యూజువల్ గా డాక్టర్ పర్యవేక్షణ చేయాల్సి వస్తుంది. అండ్ రెగ్యులర్ గా మనం ఏం చేసుకోవాలి అనేది అన్ని చూసినట్టయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయుర్వేదం ప్రకారం ఉపవాసం గురించి చెప్పినప్పుడు హితాసి స్యాత్ మితాసి స్యాత్ కాలభోజి జితేంద్రియ అంటే హితమైన ఆహారం, మిత ఆహారం, కాలభోజనం అంటే healthy food, congenial diet, wholesome diet, షడ్రసోపేత ఆహారం చెప్తూ ఉంటాం కదా మేము. సో అట్లాంటి ఆహారం అంటే మిత ఆహారం అంటే మనకు కావాల్సిన దానికంటే కొంచెం తక్కువగా తీసుకునే ఆహారం. అంటే ఎప్పుడైనా సరే మన ఆహార విధి చెప్పినప్పుడు కడుపు ఫుల్ గా తినకూడదు, మనం ఇంకా తినగలిగినప్పుడు మాత్రమే మనం ఆపేసేయాలన్నమాట. సో అది మితాహారం, కావాల్సిన దానికంటే తక్కువ తినడం. అండ్ కాలభోజి అంటే టైమ్లీ ఫుడ్. అటువంటి వాళ్ళకి అసలు ఉపవాసమే అవసరం ఉండదు, ఉపవాసం చేయాల్సిన అవసరం రాదు. అంటే హెల్దీగా తింటున్నారు, హెల్దీగానే ఉంటారని అర్థం అనమాట. సో అందువల్ల ఉపవాసం అనేది వాళ్ళకి అవసరమే లేదు. సో ఇలా తినమని ఆల్వేస్ చెప్తూ ఉంటాం అనమాట. ఇంకొకటి యూజువల్ గా ఈ ఇంట్లో ఉపవాసం చేయాల్సి వచ్చినప్పుడు ఎప్పుడు చేస్తామంటే యూజువల్ గా జ్వరం వచ్చినప్పుడు మనకు అది మాత్రం తెలుస్తూ ఉంటుంది. యూజువల్గా ఎప్పుడైనా సరే ఏ డిసీజ్ వచ్చినా సరే, ఎనీ అన్హెల్దీ కండిషన్ వచ్చినప్పుడు ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్స్ తీసుకోవడం. యూజువల్ గా మన సౌత్ ఇండియన్స్ అయితే రైస్ అండ్ కొంచెం రసం, కొంచెం మజ్జిగ అండ్ ఉడకబెట్టిన కూరగాయలు ఇవి తేమని చెప్తూ ఉంటాం. రియల్ గా ఉపవాసం చేయాల్సి వచ్చినప్పుడు ఏ కండిషన్స్ ఎప్పుడు అంటే జ్వరం వచ్చినప్పుడు ఫస్ట్ 1-2 డేస్ ఆ జ్వరం తగ్గేదాకా సాలిడ్ అంటే మన ఘన ఆహారం ఏమి ఇవ్వకుండా లిక్విడ్స్ మాత్రమే ఇవ్వచ్చు అనమాట. సో అది ఒక రకమైన ఉపవాసం. అండ్ రెగ్యులర్ గా ఇంకా అన్హెల్దీ కండిషన్స్ అంటే జలుబు దగ్గు వచ్చినప్పుడు కూడా మనం ఉపవాసం చేయొచ్చు, ఇవ్వచ్చు. ఇంకా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు అండ్ హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా వీక్లీ వన్స్ కానీ ఆర్ 15 రోజులకు ఒకసారి కానీ ఉపవాసం అనేది చేయొచ్చు అనమాట. సో ఉపవాసం చేయడం అనే దాంట్లో సాలిడ్ ఫుడ్ ని తీసుకోకుండా ఉండడం ఒక పద్ధతి, లిక్విడ్స్ తో ఉండడం ఒక పద్ధతి, ఏమీ లేకుండా ఉండడం కూడా ఒక పద్ధతి అనమాట. కానీ ఇది కూడా అందరికీ ఒకలాగా ఉండదు ఈ ఉపవాసం చేయడం అనేది. ఈ ప్రకృతిని అనుసరించి అంటే వాళ్ళ బాడీ యొక్క నేచర్, కాన్స్టిట్యూషన్, వాళ్ళ యొక్క దోషాల యొక్క వైషమ్యం అంటే వాటి దృష్టి ఎట్లా ఉంటున్నది, అండ్ వాళ్ళకున్న కండిషన్, అదర్ ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయా, ఏమైనా డిసీజ్ ఉందా, అవన్నీ చూసుకుంటూ మాత్రమే ఉపవాసం చేయాల్సి వస్తుంది అనమాట. ఇంకొకటి ఈ కఫ ప్రకృతి ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఆకలి తక్కువగా ఉంటుంది. సో డెఫినెట్ గా వాళ్ళు ఉపవాసం ఎక్కువసేపు చేయొచ్చు అనమాట. బట్ టైం కూడా మనం చెప్పలేము, ఇంత టైం వరకు చేయాలనేది మనం చెప్పలేము. వాళ్ళు రోజు వాళ్ళు తీసుకున్న ఫుడ్ ని బట్టి, వాళ్ళ డైజెస్ట్ పవర్ ని బట్టి, అండ్ ఆల్సో ఋతువు, వాళ్ళ ఏ ఋతువుల్లో వాళ్ళు ఉపవాసం చేయాలనుకున్నారో అని బట్టి కూడా దాని టైం ఫిక్స్ చేసుకుంటుంటాం అనమాట. సో కఫ ప్రకృతి ఉన్న వాళ్ళకి తక్కువ ఎపిటైట్ ఉంది కాబట్టి వాళ్ళు ఉపవాసం చేయడానికి అర్హులు, చేయొచ్చు వాళ్ళు. అంటే ఏమి సాలిడ్ ఫుడ్స్ తినకుండా ఉండొచ్చు. ఇంకొంచెం లెవెల్ ఇంకా ఇంకా సీరియస్ గా చేయాలనుకుంటే లిక్విడ్ కూడా మానేసేయచ్చు. బట్ ఆ టైం అనేది నేను చెప్పిన కండిషన్ బట్టి ఉంటుంది. సో అదే విధంగా సో పిత్త ప్రకృతి వాళ్ళకి చాలా ఎక్కువ ఆకలి ఉంటుంది, అంటే అగ్ని ఎక్కువగా ఉంటుంది. సో తొందరగా ఆకలేసేస్తుంది. అట్లాంటి వాళ్ళకి అంత ఎక్కువసేపు ఉపవాసం అనేది మంచిది కాదు. Maybe 8 to 10 hours maximum అంతవరకే చేయగలరు అనమాట, అంతకంటే ఎక్కువ చేయలేరు. సో అదే విధంగా వాత ప్రకృతి గల వాళ్ళకి విషమంగా ఉంటుంది, అంటే ఇర్రెగ్యులర్ గా ఉంటుంది వాళ్ళ ఎపిటైట్. సో ఒకసారేమో తొందరగా ఆకలేస్తుంది, ఒకసారి అసలు ఆకలి వేయదు. సో ఇట్లాంటి ఉన్న వాళ్ళకి ఉపవాసం అనేది కరెక్ట్ కాదు. సో అందువల్ల వాత ప్రకృతి ఉన్న వాళ్ళకి ఉపవాసం అనేది చేయకూడదు అనమాట. సో అదే విధంగా ఈ ఋతువులను అనుసరించి చూసినట్టయితే వర్ష ఋతువులో వాతం ఎక్కువగా ఉంటుంది. సో వాతం ఎక్కువగా ఉన్నప్పుడు ఉపవాసాలు చేయకూడదు. వసంత ఋతువులో కఫం ఎక్కువగా ఉంటుంది. కఫం టైంలో మనం ఉపవాసం చేయొచ్చు వసంత ఋతువులో. సో ఈ విధంగా పర్సన్ టు పర్సన్ అండ్ వాళ్ళు నివసించే ప్లేస్ని బట్టి అండ్ వాళ్ళ యొక్క బలం బట్టి కూడా మనం ఈ ఉపవాసం చేయాలనేది చూసుకోవాలన్నమాట. ఈ ఉపవాసం టైంలో మొత్తం ఏమి తీసుకోకుండానే ఉండొచ్చు, ఆర్ కొన్ని రకాల ఫుడ్స్ మనం తీసుకోవచ్చు చెప్తున్నాను. వాటిలో ఎక్కువగా ఉపవాసం చేసేవాళ్ళు వేడి నీళ్లు, వామ్ వాటర్ తీసుకోవాల్సి వస్తుంది. అది కూడా తీసుకోవచ్చు. దాంతో పాటు సొంటితో మరగబెట్టిన వాటర్ తీసుకోవచ్చు. తర్వాత వేడిగా ఉండే పాలు తీసుకోవచ్చు. ఫ్రూట్స్, పళ్ళు కూడా తీసుకోవచ్చు. కానీ అదే పనిగా ఉపవాసం చేస్తున్నాం కదా అని ఎక్కువ ఫ్రూట్స్ తీసుకోవడం కరెక్ట్ కాదు. బట్ లిమిటెడ్ గా ఒకటి కానీ రెండు కానీ ఫ్రూట్స్ తీసుకోవడం చేయొచ్చు అనమాట. అండ్ మజ్జిగ ఒకటి తీసుకోవచ్చు. నెయ్యి కూడా ఉపవాసంలో తీసుకోవచ్చు అనమాట. అండ్ తేనె యాజ్ it is గా తీసుకోవచ్చు, ఆర్ తేనె నీళ్లు కూడా తీసుకోవచ్చు అనమాట. కంప్లీట్ గా ఏమి తీసుకోకుండా ఉండకంటే ఇలాంటివి తీసుకుంటూ ఉపవాసం చేస్తే కొంచెం డీటాక్సిఫై అవుతుంది, అగ్ని దీప్తి జరుగుతుంది. సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట.
బావుందండి. అంటే మీరు చెప్పిన ఫస్ట్ పాయింట్ ఏదైతే ఉందో బహుశా దాన్ని గనక పాటిస్తే తప్పకుండా అసలు ఉపవాసం అవసరం గూడా ఉండదేమో. హితాహారం, మితాహారం, కాలభోజ్యం అన్నారు గదా! ఈ మూడింటిని తప్పకుండా అందరూ పాటించాలనిపిస్తోంది. దానికంటే ముందరగా ఒక చిన్న డౌట్ ఏంటంటే, తేనెతో పాటుగా చాలామంది నిమ్మరసాన్ని తీసుకుంటూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్టు? లేదా ఎసిడిటీని పెంచుతుందా? దీని గురించి ఆయుర్వేదం ఏం చెప్తుంది? అదొకటి. ఇంకొకటి, సాధారణంగా చాలామంది ఉపవాసాన్ని అప్పటికప్పుడు మొదలుపెట్టేస్తుంటారు. అలాగే వెంటనే విరమించేస్తుంటారు. అంటే ముందు, తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోరు? అది ఏమన్నా ఇబ్బంది కలిగిస్తుందా? ముందు, వెనకాల గూడా ఏమన్నా జాగ్రత్తగా ఉండాలా?
యా, నిమ్మకాయ నీళ్ళు ఫస్ట్ దాని గురించి చెప్తాను.
యెస్.
ఉపవాసంలో భాగంగా నిమ్మకాయ నీళ్ళు డెఫినెట్ గా తీసుకోవచ్చు. కొంచెం నిమ్మకాయల్లో ఉప్పు వేసుకొని కానీ, లేకపోతే షుగర్ వేసుకొని కానీ, హనీ వేసుకొని కానీ తీసుకోవచ్చు అనమాట. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఇక పిత్త ప్రకృతి ఉన్న వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు అసిడిటీతో సఫర్ అవుతున్నా, like any ulcers kind of disease ఏమన్నా ఉన్నా, అండ్ హెమరాయిడ్స్, పైల్స్ ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా, సో అట్లాంటి వాళ్ళకి ఈ కొంచెం పులుపు పదార్థాలు తక్కువగా తీసుకోవాలి. సో లెమన్ వాటర్ వాళ్ళకి మైల్డర్, కొంచెం తక్కువ నిమ్మరసం వేసుకొని తీసుకోవచ్చు, ఆ మొత్తానికి అవాయిడ్ చేయొచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్ మీరు అడిగిన దానికి ఉపవాసం చేసే పద్ధతి అంటే స్పెసిఫిక్ గా ఏమీ లేదు. కానీ ఎప్పుడైనా సరే ఉపవాస అనంతరం మళ్ళీ ఫుడ్ స్టార్ట్ చేసినప్పుడు సడెన్‌గా హెవీ హెవీగా తినకుండా ఈజీగా డైజెస్ట్ కొంచెం కొంచెం లైట్‌గా కొంచెం ఫుడ్ తీసుకొని దాని తర్వాత ఇంకొంచెం పెంచి, దాని తర్వాత ఇంకొంచెం పెంచి అట్లా తీసుకోవడం కరెక్ట్ ఎప్పుడైనా సరే. ఫస్ట్ ఇనిషియల్‌గా కొంచెం లిక్విడ్స్ తీసుకొని దాని తర్వాత సాలిడ్స్ కొంచెం లైక్ మన ఎప్పుడు చేసే బ్రేక్‌ఫాస్ట్ లాంటివి తీసుకోవచ్చు. దాని తర్వాత హెవీగా లంచ్ తీసుకోవచ్చు. అదే కానీ అంత పెద్ద స్పెసిఫిక్‌గా ముందు వెనక చెప్పాల్సిన ఆయుర్వేదం ప్రకారం అయితే ఎక్కువ డీటెయిల్స్ దాని గురించి ఏం చెప్పలేదన్నమాట. అండ్ అగైన్ ఈ డిసీజ్ వైస్‌గా మెయిన్ చేసే లంఘనాల్లో అయితే డెఫినిట్‌గా డిఫరెంట్ ప్రొసీజర్స్ ఉంటాయి. బట్ రెగ్యులర్‌గా అందరూ చేయడానికైతే అట్లాంటి రూల్స్ అనేది అయితే ఏం లేవు.
రైట్ అండి. బా చెప్పారు. అయితే నేను మరొక డౌట్ ఏంటంటే, ఎవరైనా ఇప్పుడు లంఘనం, ఆ లంఘనంలో ఉన్నటువంటి ఉపవాసం ఎవరు చేయొచ్చు? ఎలా చేయవచ్చు అన్నది మనం చాలా డీటెయిల్‌గా మాట్లాడుకున్నాం. ఎవరు చేయకూడదు అన్నది కూడా ఏమన్నా ఉందా? ఉదాహరణకి దానికి వయస్సు గాని, లేకపోతే వార్ధక్యం గాని ఏమన్నా అడ్డొస్తాయా? లేదా క్యాన్సర్ లాంటి తీవ్రమైనటువంటి సమస్యల్లో ఉపవాసానికి కొంచెం దూరంగా ఉండటం బెటర్. ఎందుకంటే చాలా మందిని మనం గమనిస్తుంటాం. భక్తితోనో, లేకపోతే ఆరోగ్యానికి మంచిదనో బలవంతంగా ఉపవాసం చేసేస్తుంటారు. వాళ్ళ ఆరోగ్యం సహకరించకపోయినా, వయసు సహకరించకపోయినా. అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమన్నా ఉన్నాయా?
డెఫినెట్‌గా అండి. చాలా మంచి క్వెషన్ ఇది. సో, అందరికీ ఉపవాసం అయితే అవసరం లేదు. ఫస్ట్ మేము చెప్పినట్టుగా ఆ డైట్ మేము పాటిస్తున్నప్పుడు అసలు ఉపవాసమే అవసరం లేదు. అండ్ ప్రకృతి పరంగా బాడీ కాన్స్టిట్యూషన్ పరంగా చూసుకున్నట్టయితే వాత ప్రకృతి వాళ్ళకి ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు, చేయకూడదు. అండ్ ఆల్సో వృద్ధులు, చిన్న పిల్లలు, వృద్ధులు రెండు ఒక కేటగిరీ కింద చెప్తూ ఉంటాం ఎప్పుడు. చిన్న పిల్లలకైతే వాళ్ళ ధాతు వృద్ధి చెందుతూ ఉంటుంది అనమాట. ఆ టైంలో మన సరైన పోషణ లేకపోతే ఉపవాసాలు అట్లాంటి టైంలో అట్లీస్ట్ ఒక 16 ఇయర్స్ లోపల పిల్లలకి నేను చెప్పేదంతా. సో ఆ టైంలో ఉన్న వాళ్ళకి ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ధాతు వృద్ధి జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇంకా బెటర్ ఫుడ్స్ ఇస్తూ ఉండాలి వాళ్ళకి, ధాతు పోషణకు సరిపడా ఫుడ్స్, హెల్దీ ఫుడ్స్ అన్ని ఇస్తూ ఉండాలన్నమాట. అండ్ అలాగే వృద్ధులకి ధాతు క్షయం ఉంటుంది వాళ్ళకి ఎక్కువ. సో ఆల్రెడీ ధాతు క్షయం ఉన్న వాళ్ళకి ఇంకా కొంచెం ఫుడ్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళకి ఇంకా నీరసం రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. వృద్ధులకు కానీ బాలురకు కానీ ఉపవాసం అడ్వైజబుల్ కాదు. అండ్ కొన్ని కొన్ని ఈ పిత్త ప్రకృతి వాళ్ళకు కూడా అంటే ఎక్కువ టైం ఉపవాసం చేయకుండా తక్కువ టైం చేయగలిగిన వాళ్ళు బాగా ఉండొచ్చు అనమాట. అండ్ ఇంకా కొన్ని కండిషన్స్ మీరు చెప్పిన క్యాన్సర్ కండిషన్స్ రైట్, ఆ క్యాన్సర్ కండిషన్స్ కొన్ని కొన్ని సార్లు అగైన్ వాళ్ళు తీసుకునే ట్రీట్మెంట్ని బట్టి కానీ, వాళ్ళు వేసుకునే మెడిసిన్స్ బట్టి కానీ, వాళ్ళు ఉన్న బలాన్ని బట్టి కానీ మనం ఉపవాసం చేయించవచ్చు వాళ్ళతో కూడా. బట్ వాళ్ళ ఉన్న కండిషన్, వాళ్ళ సిమ్టమ్స్ బట్టి చూసుకొని చేయాలా వద్దా అనేది డాక్టర్ can decide అనమాట.
రైట్ అండి. చాలా విషయాలు కవర్ చేసాం. అయితే చివరిగా ఒక చిన్న డౌట్ ఏంటంటే, ఈ మధ్య కాలంలో కొంతమంది బరువు తగ్గటానికి ఉపవాసం ఒక్కటే మార్గం అన్నట్టుగా బలవంతంగా మానేస్తుంటారు ఆహారాన్ని. దానివల్ల మేబీ మజిల్ వెయిట్ ఏమన్నా తగ్గుతుందేమో గానీ, లోపల ఫ్యాట్ ఎంతవరకు కదులుతుందో తెలీదు. సో, ఇలాంటి వారికి మీరేం చెప్తారు? బలవంతంగా డైట్ చేస్తూ అవసరానికి మించి తక్కువ తీసుకోవటం లేదా అసలు రోజుల తరబడి తీసుకోవటం మానేయటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది? దాని బదులుగా వాళ్ళు ఆహారం విషయంలో మీరు చెప్పిన హితాహారం, మితాహారం, కాలభోజ అన్నవి పాటిస్తే సరిపోతుందా?
డెఫినెట్గా అండి, చాలా మంచి క్వశ్చన్ ఇది. ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి, ఒబేసిటీ ఉన్న వాళ్ళకి డెఫినెట్గా langhanam అనేది మంచి ట్రీట్మెంట్ కిందే వస్తుంది. బట్ langhanam ఒక్కటే సరిపోదు వాళ్ళకి. సో అది కూడా టైమ్లీ langhanam చేసినప్పుడు ఎవ్రీడే చేయాల్సిన అవసరం లేదు. మీరు ఈ మధ్య అందరూ చేస్తున్నారు కదా ఇంటర్మీడియట్ fasting అని చెప్పేసి. సో ఆల్వేస్ ఆయుర్వేదం ఎప్పటి నుంచి చెప్తోంది ఇంటర్మీడియట్ fasting అనేది ఆయుర్వేదంలో కూడా చెప్పారనమాట. సో నేను ముందు చెప్పినట్టు 2 టైమ్స్ తీసుకోవడం వల్ల అది కూడా ఇంటర్మీడియట్ fasting కి వస్తుంది. సో యూజువల్గా ఏమవుతాయంటే సూర్యోదయం తర్వాత అండ్ సూర్యాస్తమయం లోపల 2 సార్లు మాత్రమే తినాలని చెప్తూ ఉంటుంది అనమాట ఆయుర్వేదం. సో అట్లా మళ్ళీ సూర్యాస్తమయం నుంచి మళ్ళీ సూర్యోదయం దాకా ఏం తినకుండా ఉండాలి. కానీ అది అన్ని సందర్భాల్లో చేయలేము అట్లా. సో అందువల్ల ఈ ఇంటర్మీడియట్ fasting అనేది అప్పుడెప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు. బట్ నేను చెప్పిన బాడీ నేచర్ని బట్టి, ప్రకృతిని బట్టి, వాళ్ళకున్న డిసీజ్ కండిషన్ బట్టి అవన్నీ చూసుకుంటూ మనం ఈ ఉపవాసం చేయాల్సి వస్తుంది అనమాట. బట్ ఈ ఒబేసిటీ ఉన్న వాళ్ళు అగైన్ వాళ్ళ ప్రకృతిని బట్టి యూజువల్ గా ఒబేసిటీ, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఈ కఫ ప్రకృతి ఉంటుంది అనమాట. కఫం ఎక్కువగా ఉంటుంది, మేధస్సు ఎక్కువగా ఉంటుంది, అంటే ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఎక్కువసేపు మనం fasting చేయడానికి అర్హులే వాళ్ళు. సో చేయవచ్చు అగైన్. బట్ దాన్ని బట్టి కూడా వాళ్ళకి ఒక్కొక్కసారి ఎసిడిటీ రావడం, గ్యాస్ రావడం జరుగుతూ ఉంటుంది. సో అట్లాంటివన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ ఉపవాసం చేయాల్సి వస్తుంది. దీనితో పాటు ఈ వ్యాయామం, ఇది కూడా వన్ ఆఫ్ ఉపవాసం I mean langhanam type చెప్తాం కదా, డెఫినెట్ గా వ్యాయామంతో పాటు ఈ ఉపవాసం చేసుకుంటూ అవసరాన్ని బట్టి మెడిసిన్స్ వాడుకుంటూ ప్రాపర్ గా timely food and timely exercises ఇవి చేయడం వల్ల ఒబేసిటీని, ఓవర్ వెయిట్ ని అండ్ కంట్రోల్లో ఉంచుకోవచ్చు అనమాట. అండ్ అలాగే ఉపవాసం అయిన తర్వాత వాటి లక్షణాలు చెప్తారనమాట. ఉపవాసం అయిన తర్వాత మనకి కనిపించాలి కదా దాని లక్షణాలు. ఎట్లా ఉంటే ప్రాపర్ ఉపవాసం అయింది అని చెప్పినప్పుడు అపాన వాయువు, యూరిన్ అండ్ స్టూల్ అవన్నీ ఫ్రీగా రావాలి. త్రేన్పులు ఈజీగా ఉండాలి, అంటే మన స్మెల్ లేకుండా తేన్పులు నార్మల్ గా ఉండాలి. అండ్ మన ఫ్యాటిగ్నెస్ తగ్గి మన లెథార్జిక్ గా ఉండకుండా, అలసిపోయినట్టు ఉండకుండా active throughout the day active గా ఉండాలి అనేది. అండ్ ఆకలి సరిగ్గా ఉండాలి. సో ఈ లక్షణాలన్నీ ఉన్నప్పుడు ఆ వ్యక్తికి langhanam జరిగింది, బాగా ఉపవాసం బాగా జరిగిందని మనకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు చెప్పాం కదా ఆ ఉపవాసం అనంతరం ఏమి చేయాలన్న దాంట్లో మనం ఇది చెప్పాలన్నమాట యాక్చువల్ గా. సో ఇవన్నీ లక్షణాలు ఉన్నప్పుడు ఆ వ్యక్తి langhanam బాగా జరిగిందని చెప్తుంటాం అనమాట.
బాగా చెప్పారు మేడం. ఇందాక నేను అన్నట్టుగా langhanam అంటే కేవలం ఉపవాసమే అని అనుకునేవాడిని మీతో మాట్లాడేంత వరకు కూడా. కానీ అందులో ఇన్ని రకాలైనటువంటి మార్గాలు ఉంటాయని, వాటిలో ప్రతి ఒక్కటి కూడా ఏదో ఒక మంచి ఫలితాన్ని ఇస్తుందని చెప్పి ఊహించలేదు. అలాగే ఉపవాసానికి సంబంధించి కూడా మీరు చాలా మంచి విషయాలు చెప్పారు.
చాలా విషయాలు కవర్ అయినాయి. అంటే ఎవరు చేయొచ్చు, ఎవరు చేయకూడదు, చేసేటప్పుడు ఎలా ఉండాలి, చేసే ముందు తర్వాత ఎలా ఉండాలి, ఉపవాసానికి సంబంధించి ఇంచుమించు ఎన్సైక్లోపీడియా లాగా ప్రతి విషయాన్ని కూడా మీరు ఇవాళ మా ప్రేక్షకులతో, మా శ్రోతలతో పంచుకున్నారు. లంఘనం విషయంలో, అలాగే అందులోనే ఒక భాగమైన ఉపవాసం విషయంలో జాగ్రత్తలు పాటిస్తూ తప్పకుండా శ్రోతలంతా తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తున్నాం. వచ్చే వారం మరొక మంచి అంశంతో మిమ్మల్ని కలుసుకునే ప్రయత్నం చేస్తాం. Thanks అండి.
Thank you Surya.